పొదలకూరు సర్కిల్ పరిధిలో కోడి పందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని పొదలకూరు సీ.ఐ రాం బాబు హెచ్చరించారు. శనివారం స్థానిక సర్కిల్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో పొదలకూరు ఎస్ఐ మస్తానయ్యతో కలిసి ఆయన మాట్లాడుతూ,
సంక్రాంతి సంబరాల్లో భాగంగా కోడి పందాలు, జూదం నిర్వహణ, ఇతర అసాంఘిక కార్యక్రమాలు నేరమన్నారు. ఈ ఉత్తర్వులను ఎవరైనా అధిగమిస్తే చట్ట ప్రకారం శిక్ష తప్పదన్నారు. ఎక్కడైనా కోడి పందాలు, జూదం, ఎద్దుల పోటీలు, నాటుసారా కాయడం, అమ్మడం, దొంగతనాలు లాంటి చట్టవిరుద్ధమైన కార్యకలాపాలను నిర్వహిస్తున్నట్టు తెలిస్తే ఆ సమాచారాన్ని తెలియజేయాలని సూచించారు. 9440700006 లేదా 9440700007 నంబర్లకు ఫోన్ చేసి సమాచారాన్ని తెలపాలని కోరారు.
పొదలకూరు మండల ప్రజలందరికీ, అలానే electronic media and print media వారందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క పండుగ సందర్భంగా ఎవరైనా కానీ మండలంలో సంక్రాంతి సంబరాలని పురస్కరించుకొని ఏదైనా అసాంఘిక కార్యక్రమాలకు గనక పాల్పడినట్లయితే, ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలంటే పేకాట ఆడినా ఆడించినా, అలానే కోడి పందాలు ఆడినా ఆడించినా, అట్లానే పొట్టేళ్ళు పందాలు ఆడినా ఆడించినా, నాటుసారా కాసినా కాయించి అమ్మించిన అమ్మినా, తర్వాత డైమండ్ రాణి డబ్బా గేమ్ ఆడినా ఆడించిన, ఎవరైనా గనక ఈ యొక్క అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడినట్లయితే వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. అలానే పలు గ్రామాలపైన మా యొక్క స్పెషల్ పోలీసు నిఘా కూడా పెట్టడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా ప్రశాంతంగా సంతోషంగా ఈ యొక్క పొంగల్ పండుగ జరుపుకోవాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఇలాంటి వారిపైన ఒకసారి కేసు కట్టినట్లయితే, రిజిస్టర్ అయినట్లయితే రెండోసారి వారిపైన షీటు కూడా ఓపెన్ చేసేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి అసాంఘిక కార్యక్రమాల్లో పాలు పంచుకోవద్దని, ప్రోత్సహించొద్దని, ఆడొద్దని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. సో మన దగ్గరకు వస్తారు, మన మండలంలో ఉన్నటువంటి వాళ్ళు వేరే ప్రదేశాల్లో సిటీస్లో ఎక్కడన్నా ఎంప్లాయ్మెంట్ కావచ్చు, లేదంటే ఏదైనా వాణిజ్య పరంగా వ్యాపార పరంగా కనుక అక్కడికి వెళ్ళి ఇక్కడికి పండుగ వాతావరణం జరుపుకుందామని ఇక్కడికి, లేదా ఇక్కడ వాళ్ళు బయటకు వెళ్ళటం జరుగుతుంది. ఆ సమయంలో ఎవరైనా వాళ్ళ యొక్క హౌస్ లాక్ వేసి వెళ్తున్నట్లయితే మన పోలీస్కి కనుక సమాచారం తెలియజేసినట్లయితే ఈ యొక్క రాత్రిపూట గస్తీ తిరిగేటువంటి ఎవరైతే మా పోలీసు ఉన్నారో వారు, అలానే అక్కడ ఒక ప్రతి ఒక్క హౌస్ లాక్డ్ హౌస్కి సంబంధించి మన ఒక సిస్టాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సిస్టంలో భాగంగా ప్రతి గంట గంటన్నరకు ఒకసారి ఆ యొక్క హౌస్ని చెక్ చేయటం జరుగుతుంది. ఆ నేరాలు జరగకుండా, ఆ హౌస్లో ఎలాంటి నేరం జరగకుండా పోలీసు వారు తగు చర్యలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా వెళ్ళాలి, అత్యవసరమైంది, లేదు ఇంకా వేరే దూర ప్రాంతాలకు వెళ్తున్నట్లయితే ఆ సమాచారాన్ని మాకు చెప్పినట్లయితే ఆ హౌస్ను కూడా మేము విజిట్ చేసి మా యొక్క దృష్టిలో పెట్టుకోవడం జరుగుతుంది.